నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. హాయ్ చెప్పు నాన్న, ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు. హాయ్. సంతోష్ అయితే పైకి వచ్చిండు చూడండి. ఈరోజు బాగా ఎండలు ఉన్నాయి కాబట్టి మేము పైకి వస్తలేము, ఏం పని చేస్తలేము, తోట పని కూడా. ఎందుకంటే మళ్ళీ సంతోష్ సుస్తు అవుతుందని భయం అవుతుంది, అందుకోసం పైకి వస్తలేము. ఈరోజు అయితే వచ్చినాం కదా. ఇక చూడండి, నేను ఇందులో చుక్కకూర పోసుకున్నా, మొత్తం గంగవాయిల కూర వచ్చింది. ఇగో తెల్ల గల్జేరు, ఎర్ర గల్జేరు ఇవన్నీ వచ్చినాయి. ఇవన్నీ తీసుకుంటాను నేను ఇప్పుడు. ఇక చూడండి, ఇది గంగవాయిల కూర ఎంత బాగా వచ్చింది చూడండి. గంగవాయిల కూర మాత్రం. సంతోష్ పట్టుకుంటాడంట, పట్టుకో నేను వేస్తా. సంతోష్ బాగా పని చేశాడు నాకైతే కదా నాన్న. ఇంకా చూడండి, నేను చుక్కకూర వేసుకున్నా, ఇది ఇక్కడ ఉండిపోయింది. ఇది మాత్రం పెద్దగా అయిపోతున్నాయి వేరే చెట్లు మాత్రము. ఇగో ఇది ఎర్రగల్జేరు చూడండి. ఇదేమో ఇక్కడ చూడండి, ఇది తెల్ల గల్జేరు, పునర్నవ కూడా అంటారు కదా దీన్ని. ఇది కూడా చాలా మంచిది కదా, నేను అందుకే తీసేయను. ఇది కూడా పప్పు చేస్తా, ఎందుకంటే గంగవాయిల కూర తక్కువ వెళ్తుంది కదా. గంగవాయిల కూర తక్కువ ఉంటే ఇది అది కలిసి పప్పు చేస్తా. చూడండి, ఇది కూడా నేను ఏళ్ళతో ఏం తీస్తలేను, మళ్ళీ ఎగురు వస్తుందని. ఎందుకంటే నేను వేసినవి సరిగా మొలవలేవు కదా, మళ్ళీ ఇదన్నా వస్తే ఆకుకూర ఏదో ఒకటి మనకు ఆకుకూర అయితే వెళ్తుంది కదా అని విడిచిపెడుతున్నా. చూడండి, గంగవాయిల కూర కూడా ఇట్లా తెంపుతున్నా నేను. ఇది కూడా మళ్ళీ చిగుర్లు వస్తుంది మనకు, ఒక 2 సార్లు 3 సార్లు వస్తుంది. ఇది కూడా ఒక పాలకూర లాగానే. ఇంకో తెల్ల గల్జేరు ఉంది, ఎర్ర గల్జేరు ఉంది, గంగవాయిల కూర ఉంది. అంటే గంగవాయిల కూరకు సంబంధించినవే ఇవి కూడా. సేమ్ టేస్ట్ కూడా అట్లా గంగవాయిల కూర లాగానే ఉంటుంది. ఇంకొక పిచ్చి మొక్కలు అవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ వీకేసుకుందాము. ఇంకా తోటకూర కూడా ఉంచేస్తా, వేరే కూర ఆకుకూరలు అయితే సరిగ్గా వస్తలేవు కదా కొత్తవి. ఇంకా ఏదో ఒకటి కొంచెం పెద్దది అయితే అది తట్టుకుంటుంది అన్నట్లు ఎండకు. ఇప్పుడే మనం వేసుకున్నవి అయితే కొంచెం తట్టుకుంటలేవు ఎండకు. ఇంకా చూడండి, ఇవన్నీ పిచ్చి మొక్కలు. ఆగు, ఇప్పుడు అయిపోయింది, కొంచెం ఆగు. ఇక చూడండి, ఇది పుండికూర చెట్టు. ఇందులో బచ్చల కూర చెట్లు కూడా ఉన్నాయి. ఇవేమొద్దండి, నేను తీసేసుకుంటా, లేకుంటే కింద కూడా మస్తు ఉన్నాయి. ఇగో ఈ ఆకుకూర కూడా నేనేం పడేయను, బచ్చల కూర కూడా ఇందులోనే వేసుకుంటున్నా. ఇది చూడండి, ఇందులోనే వేసుకుంటున్నా. ఇక్కడ చూడండి, తెల్ల నల్లి చూడండి, ఇది తెల్ల నల్లి ఉంటుంది కదా, ఇది చెట్లను అస్సలు పెరగనిస్తలేదు. ఇక్కడ కూడా చుక్కకూర చెట్టు గీడ ఒకటి మొలిచింది, ఈడ 3 చెట్లు మొలిచినాయి అంతేగాని ఇంకంతా వేరే వేరే మొలిచినాయి. నేను ఒకటి వేస్తే ఒకటి మొలిచింది, ఏం చేయాలి.
ఇక్కడైతే చిక్కుడు చెట్టు మొలిచింది. ఇక్కడ చూడండి, ఇది నాటు చిక్కుడు అయితే కాదు, అంటే నాటు చిక్కుడు అయితే చిక్కుడుకాయలు కావు అన్నట్లు తీసేయాలి మనము. ఇంకా హైబ్రిడ్ అయితే అవుతుంది. నాతో హైబ్రిడ్ వేసినా మంచిగా పూత వస్తుంది హైబ్రిడ్ చిక్కుడుకాయ అయితే. ఏమో ఇది హైబ్రిడా నాటుదా ఏదో చూసి కొన్ని రోజులు అయినాక తీసేస్తా. నాటుదైతే మనకి ఏడవుతుంది తొట్టిలో. ఇంకా ఇక్కడ మిరప చెట్టు ఉంది. మిరప చెట్టు కూడా చూడండి ఎంత బాగా మొలిచింది చూడండి. మనం పెట్టినమేమో పెట్టిన మొలకలేమో వాడిపోతున్నాయి, ఇవేమో మంచిగా అయినాయి. మంచిగా అయినాయి ఉండని ఇంకేం చేస్తాం. ఇక్కడ చూడండి, అందుకే ఆకుకూర ఇడిచిపెడుతున్నా నేను. మనకి ఏదో ఆకుకూర వస్తుంది కదా, ఇప్పుడు ఒక రెండు నెలల వరకు అయితే చాలా ఇబ్బంది, ఎండలు చాలా ఉంటాయి కదా. అసలు 2 సార్లు నీళ్ళు పోసినా కూడా బతుకుతలేవు అసలు, చెట్లు అట్లా అవుతున్నాయి, మొత్తం వాడిపోయినట్లు అవుతున్నాయి. ఇంకా చూడండి, ఇంట్లో కూడా మిరప చెట్లు పెట్టిన నేను. మిరప చెట్లు అయితే 4 బతికినాయి. ఈ గల్జేరు అయితే మస్తు వచ్చింది, తెల్ల గల్జేరు. అసలు ఇది అయితే చాలా మంచిదండి అసలుకు తెల్ల గల్జేరు. ఇక గంగవాయల కూర కూడా వచ్చింది చూడండి. ఇది మనం ఇట్లా చింపుకున్నామంటే మళ్ళీ చిగుర్లు వస్తుంది మనకు. ఇక పరుసుకపోయింది చూడు తెల్ల గల్జేరు అయితే. వర్షాకాలంలో అయితే నిండుగా వస్తుంది, కానీ ఇత్తులు అయితే ఏం చేసుకోను కానీ మస్తు వచ్చేస్తుంది అదైతే. ఇది చూడండి, నేను మిరప చెట్లు పెట్టుకున్నా ఇందులో ఫస్ట్. ఇది ఈడొకటి బతికింది, ఇగో ఇది బతికింది, ఈడ ఇక్కడ ఒకటి. ఇంకా మిరప చెట్లు అయితే అంత మంచిగా అయితలేవు, ఎండలు ఉన్నాయి కదా అందుకోసమని. ఇవన్నీ పిచ్చి మొక్కలు ఇట్లా మొలిచినాయి చూడు. మనకు కావాల్సిన మొక్కలేమో రావు, అవసరం లేని మొక్కలేమో ఇట్లా వస్తాయి. ఫస్ట్ పుండి కూర పోసుకునింటే కానీ ఇది అంతా ఎండిపోయింది చూడండి, ఎట్లా అయిపోయింది అసలు, పెరగని కూడా పెరుగుతలేదు చూడండి. వేరే పిచ్చి మొక్కలు అయితే ఇట్లా బతుకుతున్నాయి కానీ మనకు కావాల్సినవి మాత్రం పెరుగుతలేవు చూడండి. ఇట్లా మొత్తం అసలు పైకి వచ్చి సరిగ్గా పని చేస్తలేను నేను, ఇంకా అందుకే ఇవన్నీ ఇట్లే ఉండిపోయినాయి చూడండి. ఎండిపోయినాయి చూడండి, మిరప చెట్లు పెట్టినా కానీ మొత్తం ఎండిపోయినాయి చూడండి. ఇట్లా ఒక 2 నెలల వరకు ఇబ్బంది మనకైతే. ఇంకా కొంచెం పైన నీడలాగా ఉంటే బాగుంటుంది కానీ మాకు ఇంకా నీడ గిట్ల ఏం లేదు కదా, అందుకే మంచిగా అయితే లేవు. నీడ ఉంటే మంచిగానే అవుతాయి. ఇక్కడ చూడండి, ఇందులో తీసుకున్నాం కదా, ఇందులో అయితే కొంచెం తోటకూర కూడా ఉంది కానీ ఇప్పుడు ఏం తీసుకుంటలేను నేను. తోటకూర కూడా వచ్చింది, నేను తర్వాత తీసుకుంటా నేను. ఇప్పుడు కొన్ని కాకరకాయలు ఉన్నాయి, తెంపుకుందాం మనం ఇప్పుడు. ఇక్కడ చూడండి కాకరకాయలు లోపలికి ఉన్నాయి. ఇప్పుడు ఎండాకాలం కదా, మనకు ఎంబడే పండ్లు అయిపోతాయి అన్నట్లు. ఇగో ఇక్కడైతే ఒకటి పండు అయిపోయింది.
ఇగో చీకటి అవుతుంది చూడండి వీడియో తీస్తుంటేనే. ఎండ తక్కువైనాక వస్తే చీకటి అయిపోతుంది. ఇక్కడ చూడండి కాకరకాయ, చిన్న కాకరకాయ ఇది. ఇక్కడ కూడా పిందెలు అవుతున్నాయి మంచిగానే. ఇంకా చూడండి అది పండు అయిపోయింది, చిన్నగా ఉన్నాయి. ఒక 3 కాకరకాయలు అయితే వెళ్ళినాయి. కొన్ని దొండకాయలు ఉన్నాయి చూద్దాము. ఇంకా చూడండి దొండకాయలు అయితే మొన్న తెంపుకున్నా, మళ్ళీ కొన్ని అయినాయి. ఎందుకంటే ఎండాకాలం కదా, ఇవి ఎంబడే పండ్లు అయిపోతాయి అన్నట్లు. అందుకే వచ్చినట్లే మనం తెంపుకోవాలి. తెంపుకోలేమంటే పండ్లు అయిపోతాయి. నాకు ఈ దొండ చెట్టు ఆ కాకర చెట్టే కొంచెం మంచిగా ఉన్నాయి, కానీ అన్నీ ఎండిపోతున్నాయి బీర చెట్లు ఇట్లంగా. ఇక్కడ చూడండి బంతి చెట్టు చూడండి, ఇటుకెళ్ళి చూపి అక్కడ చూడండి. అన్నిటికన్నా బంతి చెట్టుకు బలం ఎక్కువ అంటారు కదా, అందుకే బంతి పూలు మంచిగా అవుతున్నాయి చూడండి. ఇంకా వేరే తోని కూడా ఉన్నాయి. ఇగో గులాబీ చెట్టు అయితే మొత్తం ఇప్పుకుంటున్నాయి పూలు, మంచిగా అవుతున్నాయి. ఇక్కడ చూడండి ఇంకో దొండ చెట్టు ఇది. ఈ చెట్టుకు కూడా కొన్ని కాయలు వచ్చినాయి, తెంపుకుందాము. చూడండి ఏంటివో తినిపోతున్నట్టున్నాయి దొండకాయలు. ఇక్కడ చూడండి చెట్టుకు కొన్ని మంచిగానే వెళ్ళినాయి, వెళ్తున్నాయి. ఎండలు చాలా ఉన్నాయి కదా, అందుకు సరిగా అయితలేవు అన్నట్లు. ఇంకా చూడండి మొన్ననే తెంపిన నేను 3 రోజుల కిందనే. ఇవి ఇంత చిన్నగానే ఉంది, పండు అయిపోయింది చూడండి. ఎండాకాలం అంతే, కొంచెము తెంపకుంటే అయిపోయి ఇంకా పండ్లు అయిపోతాయి. అందుకే ఎప్పుడు వచ్చినా ఎప్పుడే తెంపేసుకోవాలి మనము. ఇంకా అండి కొంచెం గంగవాయల కూర, తెల్ల గల్జేరు, ఎర్ర గల్జేరు వచ్చింది. కొన్ని దొండకాయలు వచ్చినాయి, ఒక 3-4 కాకరకాయలు వచ్చినాయి. ఇప్పుడు మనం కొన్ని విత్తనాలు కూడా ఉన్నాయి చూడండి. తోట చూడండి ఎట్లా అయింది చూడండి, మొత్తం వాడు పట్టింది. తోటకూర విత్తనాలు అన్నీ కట్ చేసుకోవాలి, కానీ నాకు టైం ఉంటలేదు నాకు. ఇవి చూడండి మొత్తం ఇవి కట్ చేసుకుంటా, ఈ తొట్టి ఖాళీ చేస్తా, కుండి ఖాళీ చేసి చెర్రీ టమాటా పెట్టుకోవాలి నేను. అది కూడా నారు ముదిరిపోతుంది, ఎండలకు బతుకుతుందా బతకదా అని అనుకుంటున్నా, కానీ ఇంకా నారైతే వచ్చింది, పెట్టేస్తా. చూడండి విత్తనాలు ఎంత బాగా అయినాయి చూడండి అసలు.
నారు పోయకుంటే పెట్టకుంటే కానీ నారు పోసిన కదా, ఏ టమాటాలు అయితే వస్తాయి ఎండాకాలం అయినా సరే, అందుకోసమని పెడదాం అనుకుంటున్నా. ఇక్కడ చూడండి ఉల్లి విత్తనాలు ఎంత బాగా అయినాయి చూడండి. ఇవి కూడా తీసుకుంటున్నా, అయినాయి. ఇంక ఇదంతా కుండి మొత్తం ఖాళీ చేసి నేను ఇంకా అది చెర్రీ టమాటా పెడదాం అనుకుంటున్నా. ఇక్కడ చూడండి బీర చెట్టు అయితే ఎట్లా అయిపోయింది చూడండి, అసలుకు మొత్తం ఎండిపోతున్నాయి చూడండి. ఎండలు బాగున్నాయి కదా, 2 పూటలు నీళ్ళు ఇచ్చినా కూడా ఇట్లా అయిపోతున్నాయి చూడండి. మొత్తం చెట్లు అయితే వాడు పడుతున్నాయి. 2 నెలల వరకు అయితే మనకి ఇబ్బంది ఇంకా.